Hello everyone, welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, Appsc group two mains యొక్క పరీక్షల తేదీ అనేది ఫిక్స్ అయిందా? ఆ రోజే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారా లేదా వాయిదా పడనుందా అనే విషయం గురించి ఈ వీడియోలో చూద్దాం. ఓకే, మనకి Appsc group two member అయిన పరిగ సుధీర్ గారు ఈ ఎగ్జామ్ అనేది కరెక్ట్ టైంలో జరుగుతుందా లేదా అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ట్విట్టర్ ఖాతాలో. సో ఒక అతను అడిగిన ప్రశ్నకి ఆయన రిప్లై ఇవ్వడం అయితే జరిగింది. Conduct the group one and group two mains exams as per schedule dates అని చెప్పి అడిగగా అతను we will conduct all exams as per schedule given అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని బట్టి మనకి Group 2 mains exam అనేది వాయిదా పడే అవకాశం అయితే దాదాపుగా లేదండి. ఖచ్చితంగా ఏ రోజైతే డేట్ ఫిక్స్ చేశారో ఆ రోజు ఖచ్చితంగా జరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి వాయిదా పడుతుంది అనే ఆలోచన లేకుండా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఒకవేళ వాయిదా పడితే మనకి లాభమే, బట్ వాయిదా పడుతుంది అనే ఆలోచన మాత్రం పెట్టుకోకుండా సో టైం వేస్ట్ చేయకుండా ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో economy, polity, history, science and టెక్నాలజీకి సంబంధించిన వీడియోస్ నేను అప్లోడ్ చేశాను, మోడల్ పేపర్స్ అనేవి. సో ఆ వీడియోస్కి సంబంధించిన లింక్స్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చూడండి ఫ్రెండ్స్ వాటిని కూడా. Okay, thank you.